మిత్రులారా, మన డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ పక్కన మామిడి చెట్టు, వంకాయ చెట్లు పెట్టిన సీతాఫలం చూడొచ్చు మిత్రులారా. జిలుగు జనుము ఎంత పెరిగిందో. పామాయిల్ చెట్టు అంత పెరిగినాయి. ఈ జిలుగు జనుము వేయడం వల్ల భూమి గుల్లబారుతుంది, భూమిలో సేంద్రియ పదార్థం తయారవుతుంది. చూడొచ్చు మిత్రులారా, మన ఆయిల్ పామ్ మొక్క. మనం ఈ జిలుగు జనుము వేయడం వలన దాని స్టెమ్, దాని ముద్ద అట్లా ఉంటుంది. ఎంత దాని స్టెమ్ము ఎంత బలంగా పెరిగితే మొక్క అంత ఆరోగ్యంగా ఉంటుంది. చూడొచ్చు మిత్రులారా, చూడొచ్చు జిలుగు జనుము ఎంత పెరిగినాయి. పక్కన ఆయిల్ పామ్ చెట్లు చూడొచ్చు. చూడొచ్చు, మన కంటే ఎక్కువ పెరిగినాయి. పూత మొగ్గకేసింది, ఇక పూతకొచ్చింది చూడొచ్చు. జిలుగు జనుము కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలకు వస్తున్నాయి. ఇప్పుడు ఇది భూమిలో కలిదున్నడం వలన భూమిలో మనకు పెంట దొరుకుతలేదు, 4-5 వేలు అవుతుంది ట్రాక్టర్కు. ఇది ఒక జిలుగు బస్తా, ఒక జనుము బస్తా మరియు నవధాన్యాలు, కూరగాయ విత్తనాలు చల్లిన చూడొచ్చు. మంచిగా వచ్చినాయి చెట్లు. చూడొచ్చు మిత్రులారా, ఆయిల్ పామ్ 32-33 నెలలు అవుతుంది. ఇక వదిలేయాలి ఖాతాకు, ఇది దున్నిచ్చి వదిలేస్తా. చూడొచ్చు ఆ పక్కన. బ్రహ్మాండంగా పెరిగింది. తోటలోకి వస్తే ఆకలి అవుతలేదు. ఇట్లా మనం చేనులో జిలుగు జనుము, ఈ పచ్చిరొట్ట పైర్లు పెంచడం వలన భూమి సారవంతం అవుతుంది, సేంద్రియ పదార్థం తయారై మొక్కల ఎదుగుదలకు తోడ్పడుతుంది. అప్పుడు మనం ఈ ఎన్పికే నత్రజని, యూరియా, భాస్వరం, పొటాషియం తక్కువ వేసుకోవచ్చు. చూడొచ్చు మిత్రులారా, బ్రహ్మాండంగా పెరిగింది.